ప్రేక్షకులకు నమస్కారం. తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈరోజు నవ తెలంగాణ పది సంవత్సరాల వార్షికోత్సవ సందర్భంగా కమ్యూనిస్టుల గురించి మాట్లాడిన విషయాలు విశ్లేషిద్దాం. కమ్యూనిస్టులు ఎల్లప్పుడూ ఎప్పుడైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి సహకరించిన విషయాన్ని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి సహకరించిన విషయాల్ని కూడా గుర్తు చేయడం జరిగింది. ఇది అంటే గత చరిత్రనే కాకుండా కూడా రెండు వేల నాలుగు కానీ లేదా గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు కానీ వీటిని కూడా ఏంటంటే వాటిని గుర్తు చేస్తూ ఈ సహకారం అనేది ఏదైతుందో ఎల్లప్పుడూ ఉండాలి, మునుముందు కూడా ఉండాలనేది కూడా ఏంటంటే కోరుకోవడం జరిగింది. అది అందులో అంటే కమ్యూనిస్టులు అనేవారు వాళ్ళు చాలా వాళ్ళు ప్రజల కోసం పనిచేసే వాళ్ళుగా కూడా తను అంటే శ్లాఘించడం జరిగింది. అది శ్లాఘిస్తూనే అంటే తిరిగి కూడా ఈ సహకారము నిరంతరం కొనసాగాలనే విషయాన్ని చెప్పిండు. అదేవిధంగా అంటే ఒక పార్టీ అధికారంలో ఉన్న పార్టీ సరిగా పనిచేయనప్పుడు దానికి వ్యతిరేకంగా కూడా ఆ ప్రభుత్వాన్ని తీసేసి దాన్ని దాన్ని ఓడించి మరొక పార్టీని కూడా ఏంటంటే అధికారంలో తీసుకురావడానికి కూడా కమ్యూనిస్టులు వివిధ సందర్భాల ప్రయత్నాలు చేస్తుండ్రు అనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ సందర్భంగా కూడా ఇంకొక మాట ఏమంటాడనంటే, కమ్యూనిస్టులు అనే వాళ్ళు అంటే ఒక కూర లోపల ఉప్పు లాంటి పాత్ర వాళ్ళు వహిస్తుండ్రు. కూరల్లో కనుక ఉప్పు లేకపోతే ఎట్లయితే కూర రుచి ఉండదో, కమ్యూనిస్టులు అనే వాళ్ళు కూడా లేకపోతే కూడా ఏంటంటే కూర అంటే ఈ ఈ సమాజంలో కూడా అది ఉండదు.
నా వరకు నేను కమ్యూనిస్టు సోదరులను ఉప్పుతో పోలుస్తా. ఏ వంట ఏ మసాలాలు ఎన్ని పెట్టి వండినా ఉప్పు వేయకపోతే దానికి రుచి ఉండదు. మసాలాలు ఎంత గొప్పగైనా కలపొచ్చు, నలభీమ పాకం వండే గొప్ప వంటగాడు ఉండొచ్చు, కానీ ఆ వంటలో ఉప్పు లేకపోతే దానికి రుచి అనేది రాదు. ప్రజా సమస్యల మీద కూడా ఎర్రజెండా కనిపించినప్పుడే ప్రజా సమస్యలు పరిష్కరించడానికి ప్రజలకు ఒక విశ్వాసం. అది మేము ఎన్ని చెప్పినా వీళ్ళు అధికారంలోకి రావడానికి ఆలోచన చేసి చెప్తున్నట్టు ఉన్నారని అనుకుంటారు. కానీ కమ్యూనిస్టులు చెప్తే ప్రజలకు ఒక నమ్మకం, వీళ్ళు చెప్తున్నారంటే ఏదో కొంచెం విషయం ఉన్నట్టే ఉంది అని. కమ్యూనిస్టులు అధికారంలోకి తేవడానికి పనికొస్తారో పనికిరారో నేను విశ్లేషించలేను, కానీ ఉన్నోన్ని దించడానికి మాత్రం నూటికి నూరు శాతం పనికొస్తారు.
కాబట్టి కమ్యూనిస్టులు అనే వాళ్ళు ఉండాలి, కానీ వాళ్ళు ఎప్పుడైనప్పటికి కూడా వాళ్ళు అధికారులకు రావడం అంటే అది అది జరగటం లేదు. అంటే ప్రజలే అంటే వారికంటే కూడా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీలకు అధికారం ఇస్తుండ్రు. ఎందుకు ఇస్తుండ్రు అంటే దాంట్లో కమ్యూనిస్టులకు ఒకవేళ ఇచ్చినప్పటికి కూడా వాళ్ళు అధికారులకు రాలేరు, వాళ్ళకు ఓట్లు వేసినప్పటికీ వాళ్ళు అధికారంలోకి రాలేరు అనే దాంతో ఇతర పార్టీలను గెలిపిస్తున్నారనే విషయాన్ని కూడా Revanth Reddy మాట్లాడిండు. అంటే మొత్తం సారాంశాన్ని కనుక గమనిస్తే కమ్యూనిస్టులు అనే వాళ్ళు ఎప్పుడు కూడా ఏంటంటే పోరాటాలు చేయాలి, లేదా ఇతర అంటే పార్టీలకు, అంటే కాంగ్రెస్ పార్టీ అంటే బూర్జువా పార్టీ కదా, పెట్టుబడిదారి వర్గాలకు ఉపయోగపడే పార్టీ కదా, ఒక కాంగ్రెస్ పార్టీ కాదు. ఈ దేశంలో పట్టాది టీడీపీ కావచ్చు, లేదా బీఆర్ఎస్ కావచ్చు, లేదా బీజేపీ కావచ్చు, ఇంకే పార్టీ అయినప్పటికీ ఏంటంటే ఇవన్నీ బూర్జువా పార్టీలు, సంపన్న పార్టీలు, డబ్బున్న పార్టీలు, పెట్టుబడిదారులకు ఉపయోగపడే పార్టీలు. అంటే అంటే కమ్యూనిస్టు ఒక భాష లోపట, మార్క్సిజం దృష్టి లోపట ఇవన్నీ బూర్జువా పార్టీలు. అంటే ఈ బూర్జువా పార్టీలకు వీటిని అంటే ఓడించడం లేదా గెలిపించడం అనే పద్ధతిలో పట్ల కమ్యూనిస్టులు ఏదైతే గతం నుండి కొనసాగిస్తూ వస్తున్నారో, కాబట్టి ఈ పద్ధతిని కూడా ఏంటంటే దీన్ని ఎత్తిపడుతూ, దీన్ని శ్లాఘిస్తూనే, దీన్ని విమర్శ చేయలే Revanth Reddy, దీన్ని ఎత్తిపడుతూనే ఒక మంచి అభిప్రాయంతో మీరు ఈ పని చేయండి, మేము అధికారంలోకి వస్తామనే విషయాన్ని కూడా ఏంటంటే చెప్పడం జరిగింది.
మనం ఎప్పుడు అధికారంలోకి రావాలన్న పర్టికులర్గా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ప్రతిసారి అంతకంటే ముందు కమ్యూనిస్టులు చేసిన ఉద్యమమే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఎక్కువగా ఉపయోగపడ్డాయి.
కాబట్టి ఈ విషయం ఈ ఏదైతుందో దీన్ని మరి వాస్తవంగా కమ్యూనిస్ట్ అనే వాళ్ళు ఈ దేశంలో పట మరి ఏం చేసిండ్రు? వాస్తవంగా ఈ ఈ అంటే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి, లేదా మరొక పార్టీని అధికారంలో తీసుకురావడానికి, లేదా మరొక పార్టీని ఓడించడానికి వీళ్ళు పనిచేస్తున్నారా లేదా అనే విషయాన్ని కూడా ఏంటంటే కమ్యూనిస్టులు అంటే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా కమ్యూనిస్టుల లక్ష్యం ఏంటి? కమ్యూనిస్టుల లక్ష్యం అనేది ఏదో పోరాటాలు చేయడం, లేదా త్యాగాలు చేయడం, తిరిగి మళ్ళీ ఎన్నికల్లో పట మరొక బూర్జువా పార్టీకి అంటే మద్దతు చేయడం, వాళ్ళని గెలిపించడం అనేది అయితే మరి కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతం ఏంటి? మార్క్సిజం ఏం చెప్పింది? మార్క్సిజం ఏం చెప్పింది? మార్క్సిజం ఏం చెప్పింది అని అంటే ఇప్పుడు ఈ పెట్టుబడిదారు వ్యవస్థ ఏదైతుందో అది ఒక భారతదేశమే కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనప్పటికీ కూడా ఈ పెట్టుబడిదారీ వ్యవస్థ ఉన్నంత కాలము అంటే ఈ వ్యవస్థ లోపట కమ్యూనిస్టులు కాకుండా మిగిలిన వాళ్ళు ఎవరైతే అధికారంలో ఉంటారో వాళ్ళందరూ కూడా ఏంటంటే దోపిడీ వర్గాలకు, అంటే ఒకనాడు ఫ్యూడల్ వర్గాలకు రాచరికానికి కావచ్చు, లేదా ఆ తర్వాత పెట్టుబడిదారి వర్గం ఏదైతుందో అధికారంలో ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్న పెట్టుబడిదారి వ్యవస్థ లోపట ఈ పెట్టుబడిదారి వర్గం అంతా కూడా ఇది ఒక శ్రామిక వర్గాన్ని దోపిడీ చేస్తుంది, అణిచివేస్తుంది, వివక్షత కొనసాగిస్తుంది, సమాజంలో అసమానతలు ఉన్నాయి. కాబట్టి ఈ అసమానతలు రద్దు కావాలంటే తప్పనిసరిగా కమ్యూనిస్టు పార్టీ అంటే ఈ ఈ ఈ ప్రజలను శ్రామిక వర్గం అనేది ఎవరినైతే అంటున్నామో, శ్రామిక వర్గం అంటే ఎవరు? కార్మిక వర్గము, రైతులు, లేదా సాధారణ చిన్న వ్యాపారస్తులు, సాధారణ చిన్న ఉద్యోగస్తులు, వీళ్ళంతా శ్రామిక వర్గం. వీళ్ళు అంటే ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా పనిచేయాల్సి వస్తుంది. కాబట్టి వీళ్ళంతా శ్రామిక వర్గం. ఈ శ్రామిక వర్గం అంతా కూడా ఐక్యం కావాలి. కమ్యూనిస్ట్ పార్టీ వీళ్ళను ఐక్యం చేయాలి వివిధ సంఘాల ద్వారా. వీళ్ళతోటి వివిధ సమస్యలపైన కూడా ప్రజా పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించాలి. ఈ క్రమంలో ఒకటి ఏంటంటే వీళ్ళందరినీ ఐక్యం చేస్తూ ఒక రాజ్యాధికారము, శ్రామిక వర్గ రాజ్యాధికారము అంటే గతం లోపల ఎన్నడూ లేనట్టు వేల సంవత్సరాల నుండి ఏ వర్గ సమాజాలు అయితే ఉన్నాయో, ఏ భూస్వామ్య రాజ్యాలు, ఏ పెట్టుబడిదారు రాజ్యాలు అయితే ఉన్నాయో, అంటే ఈ రాజ్యాలు కాకుండా నిజమైన శ్రామిక వర్గం కోసము రాజ్యాధికారాన్ని దీనికోసం పోరాడాలి అనే విషయం మార్క్స్ చెప్పిండు. మార్క్స్ చెప్పిన విషయం ఏంటంటే కమ్యూనిస్టు పార్టీ మాత్రమే ఈ పని చేయగలుగుతుంది. ఇంకా దేశంలో పట ప్రపంచంలో పట ఎలాంటి బూర్జువా పార్టీలు కూడా వాళ్ళు చేయరు. వాళ్ళు ఎందుకు చేయరు అని అంటే వాళ్ళు ఉన్నది పెట్టుబడిదారి వర్గం కోసం, లేదా భూస్వాముల కోసము, దోపిడీ వర్గాల కోసము, సంపన్నుల కోసము వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళు ఎట్టి పరిస్థితులు వాళ్ళు చెయ్యరు. కాబట్టి ఇది కమ్యూనిస్టు పార్టీ చేయాలనే విషయం తను రాసింది ఏదైతుందో అది కమ్యూనిస్టు ప్రణాళికలు రాసిన విషయం కానీ, లేదా అనేకమైన రచనల లోపట రాసిన విషయాలు ఏవైతున్నాయో మార్క్సిజం పేరు మీదవి ప్రచారాలకు వచ్చినవి. వాస్తవంగా ఈ కమ్యూనిస్ట్ పార్టీ అని అంటేనే మార్క్సిజాన్ని సిద్ధాంతం ఒక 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 గైడ్ లైన్గా తీసుకుని పనిచేసే పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. మరి ఈ కమ్యూనిస్టు పార్టీ ఏ పోరాటాలు చేసినప్పటికీ అది రైతులు చేయొచ్చు, లేదా కార్మికులు చేయొచ్చు, ఉద్యోగులు చేయొచ్చు, లేదా ఇంకా వేర్వేరు వర్గాల స్త్రీల విషయంలో కావచ్చు, లేదా విద్యార్థుల విషయంలో కావచ్చు, లేదా ఇంకా అనేక రకాలుగా కూడా ప్రజా సమస్యలు తీసుకొని ఏదైతే పనిచేస్తుందో ఈ పోరాటాలన్నీ ఎందుకోసం ఇవి? ఈ పోరాటాలు అన్నీ కూడా వీటి లక్ష్యం ఏంటంటే శ్రామిక వర్గ రాజ్యాధికారం కోసము. శ్రామిక వర్గ రాజ్యాధికారం అంటే ఏంటిది? శ్రామిక వర్గ రాజ్యాధికారం అంటే అసమానతలు లేకుండా సమానత్వం కావాలి. అంటే కులాలు ఉండకూడదు, మతాలు ఉండకూడదు, వర్గ విభేదాలు ఉండకూడదు, జాతులు ఇవి ఏవైతే ప్రాంతాల విభేదాలు లేకుండా, స్త్రీ పురుష అంటే ఏదైతే వివక్షత లేకుండా ఉండే ఒక సమానత్వం కలిగిన ఒక రాజ్యం కోసము పోరాడాలనే విషయం ఏదైందో మార్క్సిజం చెప్తుంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకున్నప్పుడు కమ్యూనిస్టు పార్టీ అంటే వీటి వీటి ఇవి ఇవి జరగాలంటే ఏం చేయాలి? ప్రజలను నిత్యం చైతన్యవంతం చేయాలి.
కమ్యూనిజం అంటే ఏంటిది, సమానత్వం ఎట్లొస్తుంది, ఏ రకంగా అసలు నిజమైన ప్రజాస్వామ్యం వస్తుంది అనే విషయాలు ఏవైతున్నాయో ఈ విషయాలు నిరంతరం చెప్తూ వాళ్ళు చైతన్యవంతం చేయడం ద్వారా ఇది వస్తుంది. కాబట్టి ఇది ఇది రావాలనుకున్నప్పుడు ఇవాళ అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పిండో అంటే ఒక సారాంశాన్ని చెప్పిండు. రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటల్లో బట అంటే కమ్యూనిస్టుల గురించి మాట్లాడిన మాటల్లో బట ఒక మూడు నాలుగు నిమిషాలు ఏదైతే ఉందో దాంట్లో కూడా ఉన్న విషయం ఏంటంటే మీరు సహకరించండి, మీరు పోరాడండి, మేము అధికారంలోకి వస్తాం అనే విషయం.
ఉంటుంది. దున్నేవాడికి భూమి అనే కమ్యూనిస్టు నిదానాన్ని కాంగ్రెస్ పార్టీ అసైన్మెంట్ పట్టాలతోని ప్రజలకు చేరువైంది. పేదవాడికి ఇల్లు లేదన్నా, పేదవాడికి బుక్కడి బువ్వ పెట్టాలన్న కమ్యూనిస్ట్ ఆలోచనని కాంగ్రెస్ పార్టీ అమలు చేసింది. ఆలోచన మీది, పోరాటం మీది, అమలు చేసే బాధ్యత మాది, కృషి మీది, అధికారం మాది. మీ మీ సహకారం ఇదే విధంగా కొనసాగాలని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నారు. ధన్యవాదాలు మిత్రులారా.
మీరు ఇప్పుడే కాదు, గతంలో రెండు వేల నాలుగే కానీ రెండు వేల ఇరవై నాలుగే కానీ ఇంకా చెప్పాలంటే మొదటి మాటలు ఎల్లప్పుడూ అనే విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి మాట్లాడిండు. వాస్తవంగా ఈ విషయం కూడా ఏంటంటే మరి కమ్యూనిస్ట్ పార్టీ ఆలోచించుకోవాలి.
రెండు వేల నాలుగులో ఆనాడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందంటే విద్యుత్ ఉద్యమాలని లోతుగా ప్రజలకు తీసుకెళ్ళింది ఆ రోజు కమ్యూనిస్టు సోదరులని నేను నమ్ముతున్నా. రెండు వేల ఇరవై మూడులో మేము అధికారం వచ్చినప్పుడు కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో మీరు చేసిన, వీరభద్రం గారు చేసిన పాదయాత్రలు కావచ్చు, రకరకాల పోరాటాలు, ఇవన్నీ కూడా ప్రజల ప్రభుత్వాల పట్ల కొంతమంది నాయకులు ఉద్యమకారుల ముసుగు తొడుక్కొని ప్రజలకు చేస్తున్న అన్యాయాన్ని మీరు తొలగించడం, చివరికి ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో ఆ పార్టీకి ఓటేయాలన్న ఆలోచన ఉంటుంది. కొట్లాడేటప్పుడు ప్రజలు మీ పక్షాన ఉన్నా నిర్ణయం తీసుకున్నప్పుడు అధికారంలోకి వచ్చే పార్టీకి ఓటేస్తే బాగుంటుందని అనుకుంటారు. ఎందుకంటే రావడానికి ఉపయోగపడ్డారు, దీన్ని కొనసాగించడానికి కూడా మీ సహకారం ఉండాలి. మళ్ళోసారి వస్తే ఇంకా పేదలకు మంచి చేయడానికి అవకాశం ఉంటుంది.
వాస్తవంగా అంటే ఒక ముఖ్యమంత్రి చెప్తేనే ఆలోచించుకోవడం కాకుండా వాస్తవంగా ఒక కమ్యూనిస్ట్ పార్టీ తన సిద్ధాంతం ఏదైతుందో మార్క్స్ ఏం చెప్పిండు, మార్క్సిజం ఏం చెప్తుందనే దాన్ని ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడి నుంచి వచ్చినప్పుడు అంటే రేవంత్ రెడ్డి ఈ విషయం స్పష్టంగా చెప్పినప్పుడు అక్కడ సభ లోపల ఉన్న వాళ్ళు ఎవరైతుండ్రో వాళ్ళు చప్పట్లు కొడుతున్నారు. చప్పట్లు కొట్టడమే కాదు, నవ్వుతున్నారు, సంతోషపడుతున్నారు. కాబట్టి సీరియస్గా ఆలోచించుకోవాలి, ఇది సంతోషపడే విషయమా? రేవంత్ రెడ్డి వాస్తవంగా తను అర్థం చేసుకున్న విషయమే మాట్లాడవచ్చు, అర్థం చేసుకున్న విషయమే మాట్లాడిండు. సభకు సిపిఎం పార్టీ పిలిచింది కాబట్టి ఆ సభకు వచ్చినప్పుడు దానికి వ్యతిరేకంగా మాట్లాడాలనే ఉద్దేశం ఏమీ అనుకోలేము. కానీ ఉన్న విషయం ఏదైతే మాట్లాడింది కాబట్టి ఈ ఉన్న విషయం ఏదైతే ఉందో కమ్యూనిస్టు పార్టీలు అది ఏ పార్టీలు అయినప్పటికీ ఇవాళ అంటే ఒక రాజ్యాధికారం కోసము అంటే ప్రజల్ని చైతన్యవంతం చేయడానికి పూనుకుంటున్నారా, లేకపోతే మరొక బూర్జువా పార్టీని గెలిపించడానికి, మరొక బూర్జువా పార్టీని ఓడించడానికి, అంటే ఓడించడం అంటేనే ఒకదాన్ని గెలిపించడం, ఒకదాన్ని గెలిపించడం అంటేనే మరొక దాన్ని ఓడించడం. అంటే ఒక రకంగా చెప్పాలంటే నిరంతరం కూడా ఏంటంటే బూర్జువా వ్యవస్థను, బూర్జువా వర్గాన్ని నిలిపి ఉంచడానికి ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీలు కారణమవుతున్నాయి. అంటే ఇప్పుడు ఒకదాన్ని గెలిపించాలనుకున్నప్పుడు ఈ బూర్జువా పార్టీ లోపల మరి డబ్బున్నోళ్ళే కదా అది ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, లేదా వివిధ అంటే ఇక మండల నాయకులుగా వీళ్ళు వస్తున్నది ఎక్కువ అంటే డబ్బులున్నోళ్ళే. ఒక ఎమ్మెల్యే గెలవాలనంటే యాభై కోట్లు పెట్టాలి, వంద కోట్లు పెట్టాలి. కాబట్టి ఇలాంటిది ఏదైతుందో అంటే అవినీతి పరులను, లేదా భూమాఫియా చేసిన వాళ్ళను, లేదా భూ కబ్జాలు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, లేదా ఎవరైతే ప్రజా వ్యతిరేకులు ఉన్నారో అంటే వీళ్ళని గెలిపించడానికి కమ్యూనిస్టు పార్టీలు పూనుకున్నప్పుడు సహజంగా మరి ప్రజానీకంలో ఒకటి కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఇది బల బలపడుతుందా, పెరుగుతుందా? ఇది మనం గమనిస్తే అంటే వాస్తవంగా చెప్పాలనంటే ఏదైతే కమ్యూనిస్టు పార్టీ త్యాగాలు చేస్తుందో, పోరాడుతుందో, నీ పోరాటాలు నీ త్యాగాలన్నీ ఎవరి కోసమని అనుకుంటే అంటే ఒక రకంగా డబ్బున్న వాళ్ళ కోసము, పెట్టుబడిదారుల కోసము, అవినీతి పరుల కోసము నువ్వు నీ పని చేస్తున్నావు అనేది ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ అంటే కమ్యూనిస్టు పార్టీలు వాళ్ళు వాళ్ళు సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఇది ఈ విషయం అంటే వేరు వేరు సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులు చెప్తుండ్రు, లేదా వాళ్ళకు కూడా అర్థం కావాల్సిన విషయమే. కానీ ఈ సందర్భంగా కూడా ఈ వచ్చిన విషయం ఏదైతుందో దీన్ని లోతుగా కమ్యూనిస్టు పార్టీలు వాటిని అంటే సమీక్షించుకొని రాజ్యాధికారం కోసము, కమ్యూనిస్ట్ పార్టీ రాజ్యాధికారం కోసము పోరాడాలి. తమ ఓటు అంటే ఎన్నికల్లో పాల్గొవద్దని కాదు, ఎన్నికలు తప్పనిసరిగా పాల్గొవాల్సిందే. ఎన్నికల్లో పాల్గొవడం అంటే తమ ఓటు తమకేసుకోవాలి. తమ ఓటు అంటే తమకేసుకోండి అంటే ఏంటిది? ఇప్పుడు ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఇరవయో ముప్పయో నలభై ఉన్నాయి. కాబట్టి ఈ పార్టీలు కలిసి పనిచేయచ్చు, ఒకటేగా ఒకటిగానే పోరాడొచ్చు. ఎన్నికల్లో కూడా కూడా అన్ని రంగాల్లో ఒకటిగా పోరాడొచ్చు, ఎన్నికల్లో కూడా ఒకే ఒకే సంస్థ కూడా పోరాడొచ్చు. వీళ్ళు మాత్రమే కాదు, దేశం లోపట ఇవాళ ఒక కమ్యూనిస్టులు మాత్రమే కాదు, ప్రజా వివిధ రకాల ప్రజాస్వామికవాదులు ఉన్నారు. ప్రత్యేకించి అంబేద్కర్ను అంటే ఒక గొప్ప నాయకుడిగా, ఒక ప్రజాస్వామిక నాయకుడిగా గుర్తిస్తూ అనేక మంది ప్రజలు అంటే కమ్యూనిస్టులు అంటే కూడా కొంత అసంతృప్తి, అయిష్టాలు ఉన్న వాళ్ళు కూడా ఒక ప్రజాస్వామ్యం కావాలి, దానికి గొప్ప నాయకుడు అంబేద్కర్ అంటూ అంబేద్కర్ యొక్క అవగాహన ప్రకారంగా పనిచేసే వాళ్ళు కూడా దేశంలో అనేక మంది ఉన్నారు. కాబట్టి వీళ్ళతోటి కూడా ఏంటంటే కమ్యూనిస్టు పార్టీలు వీళ్ళతో ఐక్యం కావచ్చు, కలిసి పనిచేయవచ్చు. అంటే కమ్యూనిస్టులు లేదా అంబేద్కర్ వాదులు లేదా ఇతర ప్రజాస్వామికవాదులు కలిసి పనిచేయచ్చు. అంటే దాని ద్వారా ఏదైతే సమానత్వం కోసము, ఏదైతే నిజమైన శ్రామిక వర్గ ప్రజాస్వామ్యం కోసము పోరాటం లక్ష్యం ఏదైతుందో ఈ రకంగా నెరవేరుతా తప్ప ఇది తిరిగి మళ్ళీ ఆ పార్టీలకే వాళ్ళకు ఓటేయడం, వాళ్ళకి మద్దతు చేయడం ద్వారా వచ్చే ప్రయోజనం ఏం లేదు. ప్రయోజనం లేకపోగా కూడా అది నష్టం కలుగజేసే అవకాశాలు ఉంటాయి అనేది ఏదైతుందో దీనిని వాళ్ళ చరిత్రను సమీక్షించుకోవడం ద్వారా కూడా వాళ్ళకి అర్థమయ్యే విషయం. కాబట్టి ఈ విషయం ఏదైతుందో నేను వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా. నేను కమ్యూనిస్టు పార్టీలకు లేదా ప్రజాస్వామికవాదులకు ఈ విషయాన్ని ఆలోచించమని నేను విజ్ఞప్తి చేస్తున్నా.